సిస్టర్స్, ఈ రోజు మనం డ్రెస్సెస్లో టూ కలర్స్ చూడబోతున్నామండి. దీనికి ముందు ఒక వీడియో పెట్టాం కదా, అది టోటల్గా శారీ సారీ శారీస్ అని వచ్చేస్తుంది. డ్రెస్సెస్ అన్ని పిస్తా గ్రీన్ కలర్ మొత్తం అన్ని సైజెస్ కూడా అయిపోయాయండి. ఇప్పుడు నేను మీకు ప్యూర్ కాటన్ మెటీరియల్లో విత్ బ్రాండ్లో చూపిస్తున్నాను అనమాట. చాలా మంచి కలర్ కాంబినేషన్ మెహందీ గ్రీన్ కలర్లో వచ్చింది. దీనికి చున్నీ పార్ట్ అట్లా ఏమి ఉండదండి, టాప్ అండ్ బాటమ్ మాత్రమే వస్తుంది. యోక్ పార్ట్లో వచ్చేసరికి మీకు ఒక ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ ఫ్రంట్ పార్ట్లోకి వచ్చేసరికి embroidery work with mirror work ఇచ్చారు. ఇది రియల్ మిర్రర్, రేకులు లాంటివి కాదు. చాలా మంచిగా ఉంది. స్లీవ్స్ కూడా లోపల ఇచ్చారండి. అలాగే టూ సైడ్స్ హ్యాండ్స్ పార్ట్లో మనకి ఇలా హ్యాంగింగ్స్ లాగా కూడా ఇచ్చారు. మీకు నచ్చితే ఉంచుకోవచ్చు, కొంచెం స్టైలిష్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. లేదు అంటే వదిలేయొచ్చు, తీసేయొచ్చు అనమాట. అలాగే దీనికి మనకి షార్ట్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు, లోపల ఉన్నాయి. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇది ఒక ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అనమాట. ప్యారలల్ ప్యాంట్ లాగా వస్తుంది. ఆ ప్యాంట్ కూడా తీయమ్మా, బాటమ్ ఓపెన్ చేయి. ఇలా ఇది ఎంత సైజ్? ఎక్సెల్, ఎక్సెల్ సైజ్ ఇది కూడా ఉంది. డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే ఆర్డర్ చేసుకోండి. ప్యాంట్ కూడా అండి, మనకి బాటమ్ కూడా ఫుల్ ఫ్రీ సైజ్ ఇచ్చారు. చక్కగా మనకి ఇట్లా ప్యారలల్ మోడల్లో మనకి ప్యాంట్ అయితే ఇచ్చారు. Pure cotton sixty by sixty count. Okay, love you all, thank you.